Shivaji గారైతే Pallavi Prashant చాలా దెబ్బ తాకించుకొని మరి గేమ్ అయితే ఆడారు బిగ్ బాస్ అని Shivaji గారు అయితే బిగ్ బాస్తో మాట్లాడుతూ ఉంటాడు. Shivaji గారైతే నా భుజంకి దెబ్బ తాకింది, Pallavi Prashant గారికి అయితే భుజం పైనే తాకింది. సో వాడైతే నిక్కర్లు వేసుకుని తిరుగుతున్నాడు బిగ్ బాస్, అంత కష్టపడి కెప్టెన్సీని సాధించారు, మీరు అలా లాక్కోవడం అన్యాయంగా అనిపించింది అని Shivaji గారైతే బిగ్ బాస్తో మాట్లాడతాడు.
మీరు
సో బిగ్ బాస్ కూడా అర్థం చేసుకొని కెప్టెన్సీ బ్యాండ్ అయితే తిరిగి ఇచ్చేస్తారు. అలాగే కెప్టెన్ బ్యాండ్ ఇచ్చేటప్పుడు బిగ్ బాస్కి Pallavi Prashant అయితే ఒక విషయం అయితే చెప్తారు. నేను చెప్పాను కదా కెప్టెన్ అంటే ఎలా ఉండాలి ఏంటి అనేది, ఇక నుంచైనా కెప్టెన్సీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తావని ఒక నమ్మకంతో నీకైతే కెప్టెన్ బ్యాండ్ ఇస్తున్నాను అనేసి బిగ్ బాస్ అయితే పల్లవి ప్రశాంత్కి చెప్తారు. అలాగే ఇంటి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించు అని చెప్తారు. ఇక Pallavi Prashant అయితే సరే బిగ్ బాస్ ఇప్పటి నుంచి నేను సక్రమంగా నిర్వర్తిస్తాను అని చెప్తారు. ఇక Pallavi Prashant అయితే తిన్న ప్లేట్ల కన్ తిన్న ప్లేట్ల నుంచి కాఫీ కప్పుల దాకా అన్ని సక్రమంగా ఉండేలా చూసుకుంటారు. అలాగే ఎవరే తప్పు చేసినా అప్పుడే పనిష్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇక Pallavi Prashant అయితే కెప్టెన్సీ బ్యాండ్ తిరిగి వచ్చాక చాలా మారిపోయారని చెప్పుకోవాలి. ఎవరు వినకపోయినా సివియర్గా పనిష్మెంట్ అయితే ఇస్తున్నారు. మొత్తానికి ఫస్ట్ వీక్ రైతు బిడ్డ Pallavi Prashant అయితే కెప్టెన్ అయ్యి తన తన బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. Pallavi Prashant ఫ్యాన్స్ అందరూ ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకా చాలా మందికి వెళ్తుంది. ఇలాంటి మరిన్ని ఇంకొన్ని ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.